హక్కుల సంఘం చైర్మన్ గారైన ఎంఏ దువా గారు నెల్లూరుకి రావటం చాలా సంతోషదాయకమైంది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన స్వామీజీ గారికి కూడా మేమందరం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా సారు వచ్చి మనకి ఎట్టెట్లా చేయాలి, మనం ఒక సంయుక్తంగా ఒక సంఘంలాగా ఏర్పడి ఎవరినైనా ఏ విధంగా ఎదిరించాలి, ఇటు రాజకీయ నాయకుడిని కానీ, ఇటు వ్యక్తిగా కానీ, అటు అధికారిని కానీ, ఎవరినైనా మనం తప్పు మనలో లేనప్పుడు ఎంత ఇదిగా అయినా గట్టిగా అయినా మాట్లాడి మనం పని సాధించుకునే శక్తి మన ఈ మానవ హక్కుల కమిషన్లో మనకి కలిగింది. కాబట్టి మీరందరూ ఒకటై ఇంకా మెంబర్లను పెంచుకొని ఒక 10,000 మెంబర్లను తయారు చేసుకొని మీరు ఒక కాన్స్టిట్యూషన్లో పోటీ చేయాలని కానీ, లేదా ఏదో ఒక పోటీ ఏదో ఒక ఎలక్షన్లో చేయాలని అనుకుంటే కానీ 10,000 మంది మెంబర్లను రెడీ చేసుకోండి. మీకు ఎంత డబ్బు కావాలన్నా, ఎంత ఇది సహాయం కావాలన్నా నేను ఢిల్లీ నుంచి మీకు అందిస్తాను. కావాలంటే నేను కూడా ఇక్కడికి వచ్చి మీకు సహాయ సహకారాలు అందిస్తానని ఆయన ఎంతో గొప్పగా చెప్పటం చాలా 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 సంతోషదాయకమైన విషయం. కాబట్టి మనందరం ఈ రోజు నుంచి మీకు తెలిసిన వ్యక్తులను, తెలిసిన కార్యకర్తలను, ఎవరైనా పక్క ఇంటి వాడు, ఎదురింటి వాడు, చదువుకున్నవాడు, ఇట్లాంటి వాళ్ళందరినీ పిలిపించుకొని వాళ్ళందరినీ మన దాంట్లో మెంబర్లుగా చేర్చి మన సంఘాన్ని డెవలప్ చేయండి. తద్వారా మన యూనియన్ని డెవలప్ చేయండి. మన జిల్లాలో ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ అంటే అమ్మో వాళ్ళ అని చెప్పి భయపడేలాగా మనం ఒక కూటమిలాగా ఏర్పడి ఎన్నో మంచి పనులు చేయాలి. ఇది మనకి మన చైర్మన్ గారైన ఎంఏ దువా గారు మనకి చెప్పిన సలహా. కాబట్టి మనం తప్పకుండా పాటించాలని, పాటిస్తారని మీరందరూ నాకు ప్రామిస్ చేయవలసిందిగా కోరుతున్నాను. చిత్తూరు జిల్లా చీఫ్ మానవ హక్కుల సంఘం చీఫ్ అయిన లక్ష్మణ్ సింగ్ గారి కోరిక ఏంటంటే మీరందరూ సభ్యులందరినీ డెవలప్ చేస్తారని, రేపు నాకు 5 సభ్యుల్ని ఇస్తారని, మీరు ఎవరైనా సరే ఎల్లుండి 10 మందిని ఇస్తారని, అవతల ఎల్లుండి 15 మందిని ఇస్తానని ప్రమాణం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ప్రమాణం చేయండి. ఇది అబద్ధపు ప్రమాణం కాకూడదు, నిజమైన ప్రమాణం అవ్వాలి.
ప్రప్రథమంగా మన ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ చైర్మన్ గారు ఎంయు దువా గారు మొట్టమొదటిసారిగా ఇచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తదుపరి ఆయన ఇచ్చినటువంటి సందేశము, మనం అందరం ఐకమత్యంగా ఉండి సమాజంలో ఏర్పడిపోవు అన్ని పదవులకి అవకాశం ఉన్నంత వరకు మనం పోటీ చేయమని ఆయన రిక్వెస్ట్ చేశారు. దానికి కావలసినటువంటి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కూడా మనకు ఆయన సహాయ సహకారాలు అందిస్తామని ప్రామిస్ చేశారు. కాబట్టి మనం సమాజంలో చొచ్చుకొని పోయి మంచి చెడు అనే దాంట్లో ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ అన్యాయం జరిగినా మన హ్యూమన్ రైట్స్ సంస్థ సభ్యులు ముందుండి అన్యాయం జరిగిన దాన్ని నిరసించి ఆ సభ్యులకి న్యాయం చేకూర్చాలని ఆయన సందేశం ఇచ్చారు. కాబట్టి ప్రతి సభ్యుడు కూడా ఈ సందేశాన్ని అందిపుచ్చుకొని సమాజ శ్రేయస్సు కొరకు పాటుపడాలని కోరుకుంటున్నాను.